కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బాలల భవిత కోసం శ్రద్ధతో అనేక పథకాలు అమలు చేస్తోంది. కానీ నిజామాబాద్ జిల్లా ఇందల్వాయి మండలంలోని రాంపూర్ గ్రామంలో ఉన్న మహాత్మా గాంధీ జ్యోతి బాపులే గురుకుల బాలుర పాఠశాలలో పరిస్థితి దీనంగా ఉంది. అక్కడ మలమూత్ర విసర్జన గదులలో కనీస వసతులు లేమి దుస్థితి నెలకొనడంతో విద్యార్థులు బహిరంగంగా విసర్జనకు వెళ్లవలసిన పరిస్థితి నెలకొంది. ఈ సంఘటన పట్ల విద్యార్థులు అనారోగ్యం బారిన పడే ప్రమాదం ఉండటంతో ఈ విషయం గమనించిన మీడియా ప్రతినిధి విద్యార్థుల ద్వారా సమస్యలను తెలుసుకునే ప్రయత్నం చేయగా పాఠశాల సిబ్బంది నిరాకరించడం పలు అనుమానాలకు దారితీస్తుంది. ప్రభుత్వ నిధులు ఎన్ని ఖర్చవుతున్నా పాఠశాలలో కనీస సౌకర్యాలు లేకపోవడం గమనార్హం. ఈ విషయమై విద్యాశాఖ ఉన్నతాధికారులకు తక్షణమే స్పందించాలని, శౌచాలయాలు, నీటి వసతి, పరిశుభ్రత అంశాల్లో వెంటనే చర్యలు చేపట్టి తగిన వసతులు కల్పించాలని విద్యార్థులు కోరుతున్నారు.